Happy birthday to you. <laughs> <laughs> సాధన లోపల కీలకమైన పాత్ర పోషించిన యాశ్రీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జగితాల పట్టణంలోని వార్డ్ నెంబర్ రెండవ లత వార్డులో లతా జగన్మోహన్ రెడ్డి మరి రెండు పర్యాలైన పార్లమెంటుగా ఎన్నికై ఒకనాడు కూడా ఇలాంటి పైరలు కానీ ఏది ఒక తెలంగాణ రాష్ట్రమే తప్పితే వేరే వేరే ఆలోచన లేకుండా వాటి కొరకు తెలంగాణ కొరకు పాటుపడ్డరు మొదటి విడత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ కొరకు ఎట్లా రెండో త రెండో టైం వచ్చేవారు కానీ పార్లమెంట్ టికెట్ ఇవ్వద్దని ఉద్దేశంగా పొట్టం ప్రభాగర్ టికెట్ ఇచ్చి ఆయనను పన్ను పెట్టాలని చూస్తే మళ్ళప్పుడు సోనియా గాంధీ రాహుల్ గాంధీ అంటే వేరే నిజంగా టిక్కెట్ ఇచ్చి అప్పుడు కారణం ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుట్ల రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీకి వాళ్ళ బ్రెయిన్ బాధ చేసి తెలంగాణ ఇయ్యాలని ఎంతో తాపత్రయపడ్డాడు మన నిజంగా అలాంటి వ్యక్తి కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది ఒక్కో బాధ అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అసలు ఏంది అని నేను ఆవేదన వ్యక్తం చేస్తున్నాం త్వరలో ఆయన కూడా ఒక మంచి గుర్తింపు రావాలి ఎందుకంటే తెలంగాణ కొరకు పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా గుర్తింపు రావాలని చెప్పి మళ్ళీ జన్మదినం వరకు ఆయన మంచి జైందా ఇక్కడికి విచ్చేసి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను మరి అట్లాగే మధుయాష్కి అన్న మలిద ఉద్యమ నాయకుడు ఎంతగానో ఈ తెలంగాణ కోసం మరి తెలంగాణ వస్తేనే మన నీళ్ళు మన నిధులు మన అని చెప్పేసి మన పోరాటంలో మనం ఎంతగానో సాధించుకోవచ్చు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకంటే చాలామంది భావితరాల పౌరులకు ఎట్లాంటి ఉద్యోగాలు లేక నిరాహార దీక్షలు చేస్తూ వాళ్ళు ఉద్యోగాలు లేక ఎంతగానో ఇబ్బంది పడుతున్న సమయం ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిసివేసింది కాబట్టి మరి ఆ రోజు ఇలా ఇలాంటి మన ఉద్యమకారులందరూ ఆనాడు వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ సోనియామ్మ గారితో చెప్పడం వల్ల సోనియామ గారు మనకి కా తెలంగాణ ఇవ్వడం జరిగింది కాబట్టి మరి అలాంటి ఒక దాంట్లో పాత్ర పోషించిన నాయకుడు మన ఎక్సీ ఎంపీ గారైన మధుయాష్కి గారు కాబట్టి మరి అలాంటి నాయకుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను మరి అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వంతో పాటు మరి రాహుల్ గాంధీ గారితో కానీ సోనియా గాంధీ గారితో కానీ మంచి స్నేహితం ఉంది కాబట్టి మరి వారికి ఖచ్చితంగా ఒక మంచి పదవి దక్కాలి ఒక మంచి గౌరవం దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను అట్లాగే మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మధుయాష్ క్యాన్న గారికి థ్యాంక్ యూ